జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వచ్చి శ్రీవారిని దర్శించుకోనికుండా చేయడం కోసం ఏమేం అడ్డదారులు అయితే తొక్కచ్చో అన్ని అడ్డదారులను చంద్రబాబు సర్కారు తొక్కేసింది. ఆయన వస్తారు అని చెప్పిన దగ్గర నుండి మొదలు పెడితే చివరికి ఉన్న పలంగా సెక్షన్ 30 అమల్లోకి తెచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, చివరికి కార్యకర్తలకు కూడా కొన్ని వందల మందికి నోటీసులు ఇచ్చి బయటకు రాని కూడా చేసి ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర కనుక పోలీసులను కాపలా పెట్టి, మరొక వైపు జగన్ గారిని ద్వేషించే చిల్లరగాలనేమో మొత్తం రోడ్ల మీద వదిలేసి వాళ్ళేమో ప్లకార్డులు పట్టుకొని, వాళ్ళేమో కోడిగుడ్లు పట్టుకొని, వాళ్ళేమో రకరకాలుగా రచ్చ చేసి ఏకంగా జగన్ గారి మీద దాడి చేయడం కోసమే ప్లాన్కి ప్రణాళికలు రచించుకొని ఆ అవకాశమేమో వాళ్ళకిచ్చి, జగన్ గారికి ఆయన పర్యటన చుట్టూ ఆయన దగ్గరకు వస్తారనుకున్న వాళ్ళకేమో ఇళ్ళ దగ్గర పోలీసులను కాపలా పెట్టి మొత్తం మీద ఆయన తిరుమలకు రానికుండా చేయాలి అని చెప్పి ఏమేమైతే చేస్తే రానికుండా చేయొచ్చో అన్నీ చేశారు. చివరికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తిరుమల పర్యటన రద్దు అని చెప్పి అయితే పెద్ద ఎత్తున వార్తలు వస్తూ ఉన్నాయి. అధికారికంగా ఇంకా ప్రకటించలేదు, ఈ టైం 3:20 వరకు అయితే ప్రకటించలేదు అధికారికంగా. మరి కాసేపట్లో జగన్మోహన్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడబోతున్నారు అని అయితే చెబుతూ ఉన్నారు. మరి జగన్ గారు మీడియాతో మాట్లాడి ఆ సందర్భంగా తన పర్యటన గురించి మొత్తం వివరాలు ఏంటి అనేది బయట పెడతారా అన్న విషయం అయితే చూడాలి. ఇప్పటికైతే ఆల్మోస్ట్ తిరుమల పర్యటన రద్దు అనే సంకేతాలు అయితే అటువంటి సమాచారం అయితే అందుతూ ఉంది. బట్ అఫీషియల్గా ఇంకా డిక్లేర్ చేయలేదు. బట్ జగన్ గారిని తిరుపతికి తిరుమలకు రానికుండా చేయడం కోసం ఎన్ని మార్గాలు ఉన్నాయో, ఎన్ని అడ్డదారులు ఉన్నాయో అన్ని అడ్డదారులు నొక్కేశారు. చివరికి ముఖ్యమంత్రి గారే స్వయాన రంగంలోకి దిగారు. ఆయన ట్విట్టర్ అకౌంట్ నుంచి ఆయన ఏంటో ట్వీట్లు చేస్తారు, వాళ్ళ పార్టీ ట్విట్టర్ హ్యాండిల్స్ నుంచి, ఇంకా దాని నుంచి వచ్చే చిల్లర ట్వీట్లు ఇంకా వేరే దాని నుంచి రావు. ఇంకా ఇక్కడ కొందరు చిల్లరగాళ్ళందరినీ చుట్టుపక్కల ఈవెన్ పక్క రాష్ట్రాల్లో ఉన్న చిల్లరగాళ్ళు కూడా నిన్న ఈరోజు తిరుమలలో ప్రత్యక్షం అయిపోయారు. వీళ్ళందరినీ ఎవరు కోఆర్డినేట్ చేస్తాడో, ఎవడి చిల్లరగాళ్ళందరినీ మెయింటైన్ చేస్తాడో అర్థం కాదు. కానీ అరే భలే వచ్చేస్తారబ్బా జగన్ గారిని ద్వేషించే చిల్లర బ్యాచ్ అంతా వచ్చి ఆ తిరుమల తిరుపతి వీధుల్లో తిరుగుతూ ఉన్నారు చిల్లరగాళ్ళంతా. ఏం చిల్లరగాలరా బాబు నిజంగానే. సరే కానీయండి, మొత్తం మేము జగన్ గారిని రానికుండా విజయవంతంగా అడ్డుకోగలిగామని చెప్పి జబ్బలు జరుచుకొని సాయంత్రం ఒక పెగ్గేసి పడుకొని నెక్స్ట్ మళ్ళీ స్క్రిప్ట్ ఇంకా డైవర్షన్ ఏమేం చేయాలో ఆలోచించి కూర్చోండి మత్తెక్కిన తర్వాత.